జలజీవన్ మిషన్ పథకం ద్వారా ఉచిత కుళాయి కనెక్షన్ కావాలా, 1500 నుంచి 2000 రూపాయలు ఇవ్వు అంటున్న ఎద్దుపెంట సర్పంచ్, గ్రామ ప్రజలు. నంద్యాల జిల్లా డోన్ మండలం ఎద్దుపెంట పంచాయతీలోని హనుంపల్లి గ్రామంలో కేంద్ర ప్రభుత్వం గ్రామాలలో ప్రతి ఇంటికి ఉచితంగా జలజీవన్ పథకం ద్వారా అందించవలసిన ఉచిత కొళాయి కనెక్షన్ కు సర్పంచ్ వాళ్ళకి బంగారు జయచంద్ర 1500 నుంచి 2000 రూపాయలు వసూలు చేసినట్టు గ్రామ ప్రజలు వాపోతున్నారు. ఈ విషయంపై ఉన్నతాధికారులు ఏ విధంగా స్పందిస్తారో లేక చూసి చూడనట్లు వ్యవహరిస్తారో వేచి చూడాల్సిందే.
నాకైతే 2000 అడిగింది 1500.
ఎవరు?
అట్లా కాదు, మీకు ఇంట్లో కొలాయిస్తున్నాడు కదా, ఇచ్చిన దానికి ఏమైనా డబ్బులు అడుగుతున్నారా, ఫ్రీగా ఇస్తున్నారా?
ఫ్రీగా ఇంకా అప్పుడైతే డబ్బులు అడిగినారు 1500 తీసేటప్పుడు.
ఎప్పుడు?
మళ్ళీ ఇప్పుడు లేదంటున్నారంట. ఇప్పుడు లేదంటున్నారంట.
కుళాయి ఫ్రీగా తీసుకోవచ్చు అంటనా, ఏం లేకుండా?
కాదు, మొన్న వేసినారు రోడ్డు, అప్పుడే ధ్వంసం చేసినారు.
అవునబ్బా,
రోడ్డు అంతా గబ్బులు పెట్టినారు.
పైన తీసుకొస్తే అయిపోయి పైపు అనవసరంగా.
ఏ రాద్దాం లేదు ఒక రోడ్డు గురించి.
అసలు భారీ నష్టం ఇది.
వాళ్ళ బడ్జెట్ ఉంది కదా.
అయినా రోడ్డు లేకుండా అయిపోయా.
కుళాయి సైడ్ కన్నా వెళ్తుంది.
మీరు ఇట్లా సైడ్కి ఏంటి పైప్ లైన్ అనకూడదు ఏడన్నా.
వాళ్ళకి తెల్లా, మనకి లోపల మధ్యన పోగొడుతున్నారు. సైడ్కి వెళ్ళాలంటే పైన ఉండవంట పైపులు.
కాదు.
ఎవరు చేస్తునేది?
ఇంతకుముందు ప్రెసిడెంట్ చేసిండే,
ఇంతకుముందు పసిలెంటు.
ఇంతకుముందు ఇప్పుడు చేసినది కదా అలా
ఎవరు పసిలెంటు?
జయచంద్ర.
జయచంద్రనా?
జయచంద్ర కనుక్కోండి, ఆయనకే ఉన్నాం చేసినది.
జయచంద్ర అయినా ఇట్లా నా రోడ్లు తవ్వుతేట.
అంటే ఒకదానికి వాటర్ వాళ్ళకి సౌకర్యం కల్పిస్తున్నాడు, నడిచే వాళ్ళకి ఇబ్బంది కల్పిస్తున్నాడు.
అట్లా.
ఒకటి మంచి ఒకటి చెడు అనమాట. మళ్ళీ చెప్తే ఆ పని చేసుకోవాలని.
దీన్ని మళ్ళీ సిమెంట్ వేసి అలకాలంటే ఎంత సరే కాకాలంటే.
అదే కదా.
పంచాయతీ నిధులు పాముగా ఇస్తున్నాడు, దాంట్లో పెడతారులే.
రోడ్డు అంతా కంప్లీట్ అయిపోయింది. ఏమనుకోలే.
500 అడుగుతున్నారండి.
అని మేము ఇచ్చేది ఏందనేది వాళ్ళే చెప్తారు.
అంటే ఇది సెంట్రల్ నరేంద్ర మోడీ అనమాట.
అడిగినారా లేదా అని అడుగుతున్నాం మేము అంతే.
రూపాయి తీసుకోకూడదు. మిమ్మల్ని ఏమో డబ్బులు అడిగినారా అని.
డబ్బులు అడిగినారా అని చెప్పినారు అట్లా.
అవా అడిగినారాక?
ఏం అడిగిండ్రి?
ఎంత ఎంత
ఎంత ఎంత
1500 1500 అని అడిగిండ్రి.
1500 అనిండ్రి, మేము ఇంకా ఇయ్యలేనాయన.
ఎవరు
అడిగినది ఎవరు?
అడుగుతా మేము సార్ పిలుచుకొచ్చి ఫ్రీగా చెప్తాం. ఎవరు అడిగేది?
లేదు,
అడిగిండ్రులే, ఏం అడిగినది అడిగినారా అలా.
మా ఊరోళ్ళు అడిగింటే, మా ఊరోళ్ళు అడిగింటే ఇంకా ఇయ్యలే, ఇంకా లేదన్నాం, ఇంకా ఇయ్యలే.
చాలా ఫ్రీగా చెప్తాం లేక ఎవరు? అవి ఎవరు అక్క? మీ ఊరల్లంటే ఎవరు? ఎవరు అంటే సర్పంచా ఎవరు?
సర్పంచ్లే మా ఊరోళ్ళు కాదు కానీ ఊకేంటికి ఏం దొంగతనం ఏముంది సర్పంచ్.
ఈ బంగారు జయచంద్రనా?
ఇవి సెంట్రల్ అనమాట స్కీమ్ ఇది.
అవులే, నిన్ననే
అంటే నరేంద్ర మోడీది
అవులే అవులే.
పొలాలకి ఏమైనా దుడ్లు అడిగినారా చెప్పండి అక్క అని అంటున్నా.
ఇంటింటికి ఫ్రీ. ఇవి రోడ్లు వేసిన రోలే.
ఇదేవో
ఇచ్చినారమ్మా?
ఇచ్చినా ఆయన మళ్ళీ వద్దులేండి అన్నాడంట.
మళ్ళీ వదిలేండి అన్నాడు.
మీ డబ్బులు మీకు వెనక్కి ఇస్తాంలే అంటున్నాడంట.
అయిపకాటి పోయలేవు, ఊర్లోనే వసూలు చేసినారు, అయిపకాటి పోయలేవు వద్దులే అన్నాడంట.
ఇదే ఊర్లోనే.
అంటే పల్లెల్లో చదువుకోలేదు కదా అనే ఉద్దేశంతో ఇది సెంట్రల్ అనమాట.
అవులే అవులే, మాకేం తెలుసు నాయన మరట.
మేము విలేకరులం అమ్మా.
అవులే
1500 వసూలు చేసినారు, సగం మంది ఇచ్చినారు, సగం మంది ఇవ్వలేదంటే నిజమా అబద్ధమా అని వచ్చినాం, అంతేం లేదు.
ఏంటికంటే కొన్ని ఊర్లు ఉన్నాయి, పల్లెలు 3-4 ఉన్నాయి, ఇట్లా వసూలు చేసుకుంటూ
అవులే,
ఏమా
పోతారేమో అని ఆ ఉద్దేశంతో.
సగం మంది ఇచ్చినారంటే సగం మంది ఇచ్చలేరు.
అతనా?
అంటే ఆయన కాటికైతే పోయలేవు, ఇక్కడికే ఉన్నాయి ఊర్లో కాటికే.
వీళ్ళ మధ్య వాళ్ళు ఎవరు వసూలు చేసుకుంటున్నారు అట్లా?
అయిపోయి చెప్పింటే వీళ్ళు వసూలు చేసుకున్నారు.
సర్పంచ్ చెప్పింటే వీళ్ళు వసూలు చేస్తున్నారా అట్లా?
అట్లా
ఎన్ని ఇళ్ళు ఉన్నాయా?
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఈడ?
ఎన్నిళ్ళుగా 40 50 ఉంటాయి నాయన.
200.
లేవులే నేను.
ఇంకా పోతే తొక్కే సంప్రదాయం ఇదే.
60 ఇండ్లు, 50 ఇండ్ల కంటే జాస్తి లేవు ఇంకా.
అన్ని పడిండ్లతోనండి.
అయినా కుళాయిలు 80 ఏమున్నాయంటున్నారు సార్.
80 కుళాయిలు. ఇంకా 80 కుళాయిలు అంటే 80 ఇండ్లే కదా.
ఆహా, ఇప్పుడు వీళ్ళు లేరు, వీళ్ళందరూ లేరు అనమాట.
అంటే ఇప్పుడు.
ఇది పడిపోయింది కదా, వీళ్ళు కానీ వేయించినారు.
అవులే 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 అవులే, ఎప్పుడన్నా వస్తామని వేయించుకుంటారు లేదు.
ఇది పాడిందిలే వాళ్ళు వేయించినారు అనమాట. అట్లా అట్లా.
అంటే మీరు చదువుకోలే కదా పెద్ద ఆమె, మీకు తెలుసో తెలుదో అని ఇట్లా మా దృష్టి.
తెలుదు తెలుదు తెలుదు.